Welcome to VD91 news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పండ్లు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న మహిళపై మున్సిపల్ అధికారి దౌర్జన్యం. కాళోజీ జయంతి వేడుకలు శాసనసభలో ఘనంగా. సిరిసిల్ల జేఎన్టీయూ ముందు విద్యార్థుల ధర్నా. కర్నూలు కెరీర్స్ పోర్టల్ను సద్వినియోగం చేసుకోవాలి, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. వెంకటాపురం చెర్ల రహదారిపై ఇసుక లారీల అడ్డంకులు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, రైతులకు యూరియా కొరత ఏర్పడటానికి కేంద్రంలోని లోపాలు, వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం కూడా కారణమని greater Warangal Congress working president Rajanala Srihari అన్నారు. రైతులకు ఎప్పటికప్పుడు యూరియా అందేలా చూడాల్సిన బాధ్యత టీఏఓ, ఎంఏఓ, ఏఈఓలదేనని ఆయన గుర్తు చేశారు. ఈ విషయంపై రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించి ప్రత్యామ్నాయంగా నానో స్ప్రే వినియోగంపై అవగాహన కల్పించాలని సూచించారు.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు యూరియా కొరతకు కేంద్రం ఎంతైతే బాధ్యతో అందులో అగ్రికల్చర్ అధికారులకు కూడా అంతే బాధ్యత. ఒక పక్కన రైతు ఒక ఎకరానికి ఒక యూరియా బస్తా వేసి ఎకరానికి పండించాల్సింది రైతు 2-3 బస్తాలు మరి ఎకరానికి వేయడం వల్ల పంట బాగా పండునని రైతు ఆనందంతో చేసే దానికి ఒక పక్కన చాలా మంది ప్రజలు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితులు, కొత్త కొత్త రకమైన జబ్బులు రావడం ఆస్కారం ఉంది. నానో స్ప్రే అనేది ఒకటి మరి రైతులు వాటిని వినియోగించుకోవడం లేదు. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దానివల్ల పంట కూడా మంచిగా పండుతుంది, దానిలో రైతు కూడా ఆనందపడతాడు, తక్కువ ధరలేకే వస్తుంది. ఇవన్నీ ప్రభుత్వం తెచ్చే ఏవైతే యూరియా అనుకోండి, నానో అనుకోండి, అన్నీ తెచ్చే వాటిని సరిగ్గా వాటిని వినియోగించుకోవడం లేదు రైతులు. దీనికి కారణం డిఏఓలు, ఎంఏఓలు, ఏఈఓలు వీరు కేవలం వారు రైతులకు అవగాహన కల్పించకుండా వారు కేవలం వారి యొక్క డ్యూటీలు ఆఫీస్కి వచ్చినామంటే వచ్చినాం, కూర్చున్నట్టే కూర్చున్నాం, కొంతమంది డ్యూటీలకే రారు, రైతులే పట్టించుకోరు. అటువంటి పరిస్థితుల్లో రైతులు ఈనాడు ఎట్లా వినియోగించుకోవాలి అని తెలియక సతమతమై ఈనాడు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది తక్షణమే గ్రహించాలి. ఎవరైతే మండలాధికారులు, గ్రామాధికారులు, జిల్లాధికారులు రైతులకు అవగాహన కల్పించకుండా యూరియా కొరతకు వారు ఇబ్బంది పడుతున్నారు, దానికి పూర్తి బాధ్యత మీరే వహించాల్సిందిగా నేను కోరుతున్నాను. కనుక తక్షణమే మీరు ఇప్పుడైనా రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పటికి వారికి ఒక అవేర్నెస్ తేవాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యంగా అధికారులకు నేను డిమాండ్ చేస్తున్నాను.
కర్నూలు జిల్లా ఆదోని మండలం నెట్టెకాలో గ్రామంలో దళితుల భూమి వివాదం చెలరేగింది. సర్వే నెంబర్ 138 ఏలోని 16 ఎకరాల భూమిపై ఎండోమెంట్ అధికారులు నోటీసులు జారీ చేయడంతో బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, రాధా అనేసి ఒక ఆమె పెట్టింది. కాకపోతే అది ఏం రాలేదు. పీటీ సార్ వచ్చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి లెటర్ మెయిల్ ద్వారా పంపించినాడంట సార్. అది గడువు వచ్చినప్పుడు సార్తో మాట్లాడేసి పంపిస్తాడు.
మరి
అయితే ఆ పేపర్
ఆల్రెడీ ఇది విషయం అయితే సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా పోయింది సార్.
నేను పోయింటే
సబ్ కలెక్టర్ సార్ ఏమన్నారు సార్ అంటే మరి ఎంఆర్ఓ నుండి ఒక మరి ఇంకొక ఇన్వెస్ట్మెంట్ సార్ దగ్గర నేర్పియండి, మేడం సార్ దగ్గర మీ దగ్గర నేర్పియండి అని చెప్తున్నారు సార్.
ఒక
అందుకోసం సార్
చూడండి, ఏదైనా ఉంటే కాపీ వాళ్ళకి ఇవ్వండి.
పీటీ సార్తో మాట్లాడేసి పీటీ సార్తో మాట్లాడు.
ఇదే కదా పిల్లల్ని అర్జీ పెట్టింటే ఇది రెడ్డి వారు పెట్టండి అంటే ఆ పిల్లల్ని పిలుచుకొచ్చింది సార్. పొరపాటు జరిగింది మేడం, మా మాత్రమే వల్ల జరిగింది, 16 ఎకరాలకు సంబంధం లేదు మాకు, దీనికి ఇల్లు తొలగించారు మేడం అని.
సరే, నువ్వు విఆర్ఓని రమ్మన్నా, నేను విఆర్ఓతోనే మాట్లాడతాను.
నమస్కారము. మాది నమస్కారం సార్. మాది నెట్టేకల గ్రామము. మాది ఎస్సీల భూములన్నీ 15 ఎకరాలు ఉండేవి. నా పేరు సుంకన్న. మా అప్పుడు నెలలు 50 ఏళ్ళు చేసుకుని తింటుండాము. వాటిని కొంతమంది వ్యక్తులు అన్యాయం చేయాలని లాక్కునాలని ఇప్పుడు రెడ్డి మార్క్ పెట్టినారు. ఎట్లన్నా దయచేసి మీకు మొక్కు చెప్తాము, దాన్ని తొలగియాలని కోరుతున్నాము. మా మీద ఏమో ఇది చేసి పెట్టినారు. మాము కూడా సముద్రమాయ చెప్పినా కూడా ఏం పట్టించుకునడం లేదు. తిరుగుతున్నాము, అన్ని ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా ఏం పట్టించుకునడం లేదు. అది రెడ్ మార్క్ భూమి కాదు, మామూలు మన రిజిస్టర్ భూమి. మేము 50 నెలలు కొన్నాము. అప్పుడు ఏం లేదు. నెట్టకల్ నాకు అనుభవం ఉంది, అంత అనుభవం ఏంది చెప్తున్నాను. ఇప్పుడు బేకనే అట్లా చేసినారు, ఎవరో పెద్దోళ్ళు చేయింది అంతా అట్లా చేసి మమ్మల్ని అన్యాయం చేయాలని, ఎస్సీలని లాక్కున్నాలని, మేము చెప్పినట్లు ఇస్తారని వాళ్ళన్నీ ఇట్లా కుట్ర పనులు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్.
మీ పేరు?
నా పేరు సుంకన్న.
ఇక్కడ ఏంటికి వచ్చినారు మీరు?
మాము ఇది రెడ్డి మార్క్ తొలగించాలని అడిగినకి వచ్చినాము. సబ్ కలెక్టర్ దాకా వచ్చినాము.
ఏమన్నారు సబ్ కలెక్టర్?
సబ్ కలెక్టర్ లెటర్ ఇస్తాము, లెటర్ ఇచ్చినాక మేము ఒక లెటర్ రాస్తాము, అది వచ్చినాక చెప్తామన్నాడు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ అనుభవంలో ఉన్నారు
మేము 58 నెలల అనుభవంలో ఉన్నాం సార్.
ఆ పొలంలోనే?
నెట్టెకల్
ఎన్ని ఎకరాల పొలం అది?
15 ఎకరాలు.
మేడం సర్వే నెంబర్ ఉండి సర్వే అనేది ఒక వారం టైం అంటే మేము మా వెరిఫికేషన్ చేసుకొసి ఆర్ఎస్ఆర్ అడంగాలు ఆర్ఆర్ అన్ని మొత్తం రికార్డు ఏమేమి ఉండవు రిజిస్టర్ అంతా మొత్తం వెరిఫికేషన్ చేస్తాను నేను అని చెప్తే మరి ఒక వారం టైం ఇచ్చినాం. మేడం వచ్చి మరి పిలిపించింది మమ్మల్ని అందరినీ. పిలిపిస్తే ఆడ లేదండి మీది జీడీగా మారింది, మీది ఎగుమతి దిగుమతి జరిగింది, మీది మీ భూములు ఇట్లా చేయకూడదని అవన్నీ విదేశాల అవన్నీ తిట్టిందనమాట. ఇట్లా పనులు చేయొద్దు, ఇట్లా భూములతో ఎట్లా చేస్తావు, ఇట్లా పనులు ప్రాణాలు పోయే పనులు కదా, వాళ్ళు ఎంత బాగా ఎంత ఇబ్బందులు గురైనారో మానసికంగా మా వాళ్ళు చాలా ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉంటారు మా వాళ్ళు. ఈ పొలం విషయంలో మానసిక రోగం తగిలింది మా వాళ్ళకి. చాలా ఎట్లా ఉందంటే ఏం మమ్మల్ని ఇంత మేము కష్టపడి తీసుకునే పొలము మాకేం ఇట్లా పెట్టడం మేము అని దానిపైన ఎక్కువ మానసికంగా గురవుతున్నారు. ఇప్పటికే మేము సంవత్సరం నుండి ఎంఆర్ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, మరి ఆర్డీ ఆఫీస్కి, ఈ సబ్ కలెక్టర్కి కానీ ఇచ్చినాము.
8 ఏళ్ళు స్పందించినారు సబ్ కలెక్టర్ ఆఫీస్.
సబ్ కలెక్టర్కి 1.5 సంవత్సరం ఇచ్చింది, ఒక 1.5 నెల అయింది.
ఇప్పుడు ఇచ్చి ఏమన్నారు సబ్ కలెక్టర్?
ఇప్పుడు ఏమన్నాడు ఆయన? ఆయన ఏమంటున్నాడంటే లేదంటే ఇప్పుడు మీది జేసీ లెవెల్లో ఉంది ఇది, ఇప్పుడు మీరు మేడం ఏమి ఇచ్చింది కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చింది వాస్తవమే, ఇప్పుడు నేను కానీ పంపిస్తాను, ఒక లెటర్ పంపిస్తాను, సారు డిసైడ్ చేయాల్సింది మేము కాదు ఇది, కాబట్టి పై లెవెల్లో పోవాలా, జేసీ డిసైడ్ చేయాలా, అది చేసి మేము ఒక లెటర్ పంపిస్తాము, అప్పటి వరకు మీరు ఒక వారం వెయిట్ చేయండి అని చెప్పినాడు.
అంటే న్యాయం చేస్తామన్నారు.
న్యాయం చేసామా అని అనడం లేదు, ఒక పంపిస్తాం, వాళ్ళు డిసైడ్ చేయాలంటే. ఎందుకంటే ఎస్సీల భూములు అయినా ఇంత మా మీద దౌర్జన్యం చేసి మా భూములు లాక్కోవాలని చాలా మాకు అన్యాయం జరుగుతుంది. ఈ దీనిపైన ఎక్కడికైనా వదిలే పరిస్థితి అంటే ఎవరిని వదిలే పరిస్థితి అంటే లేదు. చాలా మాకు సబ్ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ మా పైన దయ ఉంచి ఎస్సీ భూముల్ని న్యాయం చేయాలని కోరుతున్నాము. మేము ఎవరు జోలు పోయేవారు కాదు, మా జోలు కోసం వదిలిపెట్టే పరిస్థితి ఎవరిని చేపట్టారు లేదు. ఇది ఎక్కడి వరకు తీసుకోపోతాము.
మీ పేరు?
నా పేరు బండారు రాము సార్. మా పైన దయ ఉంచి మీరు కానీ మీడియా వారు కానీ మాకు సహకరించాలని చాలా మానసికంగా గురవుతున్నారు సార్ మా వాళ్ళు మొత్తము.
ఎన్ని ఎకరాల పొలం అది?
సార్ మొత్తం 16 ఎకరాలు సార్ ఇది పొలము.
ఏ ఊరు?
ఇది 5 ఇట్టకండి సార్, ఇట్టకండి పొలం.
ఏం పేరు?
ఇప్పుడు వరకు అనుభవంలోనే సార్ మా వాళ్ళు అంతా భూమి కానీ ఇప్పటి వరకు మా అనుభవంలో ఉంది. ఎవరు కాలు పెట్టినంటే పెట్టి ఎవరు వచ్చినా సార్ వాడు వీరేసిన వాళ్ళు ఈడే తొమ్మిపోయినాము కొడక నడతాను నేను కాసి కొడక మా భూముల మీద వస్తున్నారు మీరు అసలు కాసి.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుంచి భాస్కర్రావు భవన్ వరకు మా సమస్య పరిష్కరించండి, మాకు న్యాయం చేయండి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరిన డిపెండెంట్ ఉద్యోగ బాధితులు చివరికి ఏఐటియుసి కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. సంవత్సరాలు గడిచినా తమ సమస్య పరిష్కారం కాలేదని, కార్మిక సంఘాల నాయకులు కూడా స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
దాని తర్వాత వాళ్ళు ఓడిపోయిళ్ళు, మీరు గెలిచిర్రు. ఇప్పుడు దగ్గర
చాలా మంది తీశారు. మేము ఎప్పుడు ఆ గవర్నమెంట్
ఇదంతా జరిగింది కదా సార్. దీని గురించి మేము ఐఎన్టీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళినాం. ఉండదు మీ విషయం పట్ల. దాన్ని మేము సింగరేణి సంస్థకు నేను ఇప్పటిదాకా నేను ఎన్నిసార్లు మెమోరాండం లేని అన్నిసార్లు మెమోరాండం ఇచ్చాను అన్నాడు సార్. మీరు
12 తారీఖు సర్క్యులర్ వచ్చే విధంగా చేయండి. లేదు ప్రభుత్వం దగ్గరికే వెళ్దామంటే మీరు ముందుండండి సార్, మీ వెనకాల మేముంటాం. మా పనన్నా చేసి పెట్టండి సార్, దండం పెడతాం. మేము యువకులం, మాకు రక్తం ఉన్నది. దొంగలుగా కంపెనీలో చిత్రీకరించబడి ఉద్యోగం చేయకుండా ఇంటికాడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పియకండి. మేము ఉద్యోగం చేస్తామని వేడుకుంటున్నా, మాకు ఉద్యోగాలు ఇప్పేయండి సార్ ప్లీజ్. సార్ మొండి వైఖరి నశించాలన్నాం సార్. అంతకుమించి మేము ఏమనలేదు సార్. మేము మొండి వైఖరి నశించాలన్నాం, మేము ఏమనలేదు సార్.
మేము అడిగినాం, వాస్తవమే మేము అడిగినాము. కంపెనీకి స్ట్రక్చర్ మీటింగ్లో కూడా పెట్టినాం, ఇది చేసినాం. ఆర్డర్ ఎవరు ఇచ్చారు తీయాలని? గవర్నమెంట్.
మాట్లాడింది.
ఇప్పుడు మా ఆఫీస్ దగ్గరకు వచ్చి చేశారు కదా, ఇంకొక దగ్గర ఎక్కడన్నా చేసి చూడండి ఎట్లుంటుందో మీరు ఆ తర్వాత చెప్పండి.
సార్ మాట్లాడేది అదే విషయం మాట్లాడితే వెనకాల ఉంటేనే కదా మేము అన్నది. దేశం వస్తారా అని అంటే బాగుంది మరి దాన్ని కూడా తక్కువ తీసుకుంటారా?
మీరు ఇట్లాంటి సంఘటనే ఇంకో దగ్గర చేసిన తర్వాత అక్కడ రియాక్షన్ ఎట్లా ఉంటుందో చెప్పండి.
తమ్ముడు
అది
మీకు తెలియదు కాదు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, మిమ్మల్ని అడిగే హక్కు మాకున్నది కాబట్టి.
ఇప్పుడు రేపు సిటీ కేబుల్లో రాగానే ఏఐటీసీ ఆఫీస్కి పోయి ధర్నా చేసిన దాని తర్వాత రేపు సాంబశివరావు గారి దగ్గర ఎవరి దగ్గర
ఈరోజు ఏఐటీసీ ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా సీతారామయ్య సారు ఈ యొక్క స్ట్రక్చర్ మీటింగ్ 12 తారీఖు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో మాపై ఖచ్చితంగా సర్క్యులర్ తీసుకురావాలి. మరి 43 మంది జేఎంఈటీలు ఏమో ఉద్యోగం చేయలేక పక్కకు పోతే వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తారు. మేము నిజమైన వారసులం, మేము మా తండ్రులకే పుట్టామని DNA టెస్టులకు కూడా సిద్ధమని చెప్పి మీ ఏఐటీసీ ముందు నిరసన చేస్తే మాట్లాడడానికి రావట్లేదు. మా తండ్రులు ఆ రోజు మీకు కప్పం కట్టలేదా? ఆ రోజు మీకు ఏదైతే గుర్తింపు సంఘానికి ట్యాక్స్ కట్టలేదా? మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా విస్మరిస్తున్నారు అని చెప్పి సీతారామయ్య సార్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా 12వ తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేయండి. మీరు C&MDని వదిలిపెట్టద్దు, అలాగే డైరెక్టర్లను వదిలిపెట్టద్దు, లేకుంటే గుర్తింపు సంఘానికి మీరు రాజీనామా చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు ఏమన్నారు, ఎండోవర్స్ చేయించిన అన్నారు. మీరు బయటికి వస్తే మా జీవితాలు బాగుపడతాయి అన్నప్పుడు మీరు ఎందుకు రావట్లేరు? మీ దగ్గర మొండి వైఖరి ఉందా లేకపోతే ఆయన దగ్గర మొండి వైఖరి ఉందా? మీ ఇద్దరి పట్ల మిమ్మల్ని వలన ఆల్రెడీ ఒక ప్రాణం శ్రీధర్ అని చెప్పేసి మంత్రి నియోజకవర్గానికి చెందిన అతను ఒక అతను చనిపోయాడు. ఇదే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు కూడా మాట్లాడినారు. ఇంతమంది మాట్లాడినప్పటికీ మీరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరేమైనా భయపడుతున్నారా? మరి పోరాటానికి మీరు మాకు మద్దతుగా ఉన్నట్టు ఏది ఉంటే ఇప్పటికిప్పుడే మీతో పాటు మాకు సింగరేణి యాజమాన్యం వింటలేదు, మాకు ప్రభుత్వం మాకేం సపోర్ట్ లేదు అని మాకు చెప్పి మీరు మాతో బయటికి రండి, పోరాటాలకు ఎక్కడికైనా సిద్ధమే. అప్పుడు మేము మిమ్మల్ని మా గుర్తింపు సంఘం మీకు గౌరవిస్తాం. మీ ఇదే మాటగా ఐఎన్టీయూసీ గారు ఏదైతే జనప్రసాద్ గారు చెప్పిందో ఇప్పుడు ఇక్కడికి వచ్చే సమాధానం చెప్పేదాకా కూడా మీ ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఏ పోలీసు వాళ్ళైనా ఇంకెవరికైనా ఫోన్ చేసి మీరు రప్పించినా కూడా దీనికి సమాధానం ఇవ్వాలి, కాకపోయినా రేపు వచ్చి కూర్చుంటాం, ఎల్లుండి వచ్చి కూర్చుంటాం, సమాధానం మాత్రం ఖచ్చితంగా. దయచేసి సింగరేణి మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య పట్ల అన్ని యూనియన్లు కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మాకు మద్దతు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఈ యొక్క మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికులందరినీ కోరుకుంటున్నాం.
కర్నూలులో పండ్లు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న మహిళపై మున్సిపల్ అధికారి దౌర్జన్యం చేస్తున్నారని సువర్ణ అనే మహిళ ఆరోపించారు. మంగళవారం నగరంలో మీడియాతో మాట్లాడుతూ తాను సెంట్రల్ ప్లాజా ఎదుట బండి మీద పండ్లు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నానని, కానీ మున్సిపల్ అధికారి తరచూ దుర్భాషలాడుతూ డబ్బులు డిమాండ్ చేస్తూ మా పైన దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు తల్లిదండ్రులు లేరని, శరీరంలో ఒకే కిడ్నీ ఉందని, అయినా కష్టపడి జీవనం సాగిస్తున్నానని, ఇలాంటి వేధింపులు భరించలేమని తెలిపారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి అధికారిపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆత్మహత్య శరణ్యం తప్ప వేరే మార్గం లేదని హెచ్చరించారు.
సార్ ఆయన ఏ సారో మాకు తెలియదు సార్. నేను మున్సిపాలిటీ తరపున అని చెప్తున్నాడు. ట్రాఫిక్ సారోళ్ళు వచ్చినా బండి లోపలికి ఉందనేసి ఏం చెప్పరు, ఏమనరు. ఆ సారోళ్ళు లోపలికి పెట్టుకోండి అమ్మా అంటారు. ఈయన ఎవరో మున్సిపాలిటీ సార్ అంట సార్, కొత్తగా వచ్చినాడంట.
పేరు?
పేరు తెలియదు సార్. పేరు చెప్పమంటే మీకు ఎందుకు, నేను ఎందుకు చెప్పాలా పేరు అంటాడు. సతీషో కాదో తెలియదు సార్, కరెక్ట్ తెలియదు మాకు ఆ సార్ పేరు. నెంబర్ అన్న ఇవ్వండి సార్, ఎవరైనా వచ్చినప్పుడు మాట్లాడదామంటే నన్ను ఎందుకు అడుగుతారు నెంబరు, పోయి కమిషనర్ దగ్గర మాట్లాడుకోండి అంటాడు. తర్వాత వచ్చేసి తక్కెళ్ళి తీసుకెళ్తాడు, బండ్లు తీసుకెళ్తాడు. తక్కెళ్ళి ఇవ్వమని ట్రాక్టర్ అడ్డం కూర్చోంటే మేము ఏం చేసి బతకాల సార్ అంటే వ్యభిచారం చేసి బతకండి, అడక్కదిని బతకండి, మీరు ఈడ పెట్టకూడదు, లోపల పెట్టకూడదు, అసలు ఎక్కడ పెట్టకూడదు మీరు అంటారు. పెట్టే వాళ్ళ బండ్లేమో దండిగా ఉన్నాయి సార్. ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేదు, ఏం లేదు. పిల్లల్ని వేసుకొని బతకాల, భర్త లేడు, నాకు కిడ్నీ పోయింది, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు సార్. నేను ఏం చేసి బతకాలో చెప్పండి.
ఏమన్నా ఏ అధికారి చెప్తున్నాడు పేరు?
ఆయన పేరు చెప్పకున్నాడు సార్. మాకు రోజు వస్తాడు, కారులో వస్తాడు, వాన వచ్చినా వస్తాడు, ఎండ వచ్చినా వస్తాడు. అసలు ఇంకా వాన పడుతున్నా కూడా తరుముతాడు సార్. ట్రాక్టర్ వేసుకొచ్చి ఆడవాళ్ళని ఎట్లా తరుముతాడు అంటే ఏ అధికారి అయినా బండి ఇట్లా పట్టుకొని తొయ్యాడు సార్. ఈ అధికారి బండి పట్టుకొని నేను తోస్తా అంటాడు ఆయన, నేను తోస్తా బండి పక్కకి అంటాడు.
మీ పేరమ్మా?
నా పేరు సువర్ణ సార్. నేను సావు కానీ బతుకు కానీ ఈడ బతకాలన్నా సార్.
ఓకే.
నాకెవరు లేరు, నాకు ఆదుకునేటోళ్ళు, నా కుటుంబం పెద్దలు కూడా ఎవరు లేరు. మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఓకే.
ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని వెంకటాపురం చర్ల రహదారిపై ఇసుక లారీలు యథేచ్ఛగా నిలిపివేస్తుండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధాన రహదారిపై కిలోమీటర్ల మేర లారీలు నిలవటంతో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని వాహనదారులు వాపోతున్నారు. స్థానికులు మాట్లాడుతూ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు, మా సమస్యలను పట్టించుకోవాలి అని ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యారంగంలో 35 ఏళ్ల నిరంతర సేవలకు గుర్తింపుగా పెద్దపల్లి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు 2025ను గీతాంజలి హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, గణిత బోధకులు కంది రవీందర్ రెడ్డి అందుకున్నారు. 1990లో కోల్ బెల్ట్ ప్రాంతంలో గీతాంజలి హైస్కూల్ను స్థాపించి వేలాది మంది విద్యార్థులను జాతీయ నిర్మాతలుగా తీర్చిదిద్దడంలో రవీందర్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. సరస్వతి మాతా కటాక్షం, అహర్నిశల కృషి, విద్య పట్ల ఉన్న ఆసక్తి కారణంగా ఆయనకు ఈ గౌరవం లభించిందని మేధావులు, విద్యావేత్తలు, శ్రేయోభిలాషులు అభిప్రాయపడ్డారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష చేతుల మీదుగా విద్యాధికారి సమక్షంలో అవార్డును స్వీకరించిన రవీందర్ రెడ్డి విమర్శలకు తావు లేకుండా విద్యా నిబద్ధతతో ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా 35 సంవత్సరాలుగా గడిపి తల్లిదండ్రులు, విద్యార్థుల అభిమానాన్ని చూరగొన్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మేధావులు, పోషకులు, విద్యార్థులు రవీందర్ రెడ్డిని అభినందించారు.
పడతలేరు. ఫోన్ చేస్తే మీరు ఏమంటున్నారు రాదని. ఇక రాడు కావచ్చు, ఈ రోజు ఎంజాయ్ మంచిగా రాసుకుందాము. కింద ఫోటోలు క్లాస్ పోతున్నాను, క్లాస్ పోతున్నా.
నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఆదివారం భయానక ఘటన చోటు చేసుకుంది. పరీక్షా హాల్లోకి అనుమతించలేదన్న ఆగ్రహంతో ఎంటెక్ విద్యార్థి వినయ్ ఒక అధ్యాపకుడిపై కత్తులతో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన అధ్యాపకుడు గోపాలరాజును సహచరులు తక్షణమే ఆసుపత్రికి తరలించారు. దాడి అనంతరం విద్యార్థి వినయ్ తన హాస్టల్ గదికి వెళ్లిపోయాడు. అకస్మాత్తుగా జరిగిన ఈ దాడిలో క్యాంపస్లో భయాందోళన నెలకొంది. విద్యార్థులు, అధ్యాపకులు ఆందోళనకు గురయ్యారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దాడి వెనుక ఉన్న కారణాలపై సమగ్రంగా విచారణ జరుగుతోందని అధికారులు తెలిపారు.
ఇంక రికార్డ్ ఎట్లా సబ్మిట్ చేయడానికి ఆప్షనే ఉండదు కదా. సో వాడు ఈరోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను, నువ్వు ఈ సెమిస్టర్ మొత్తం రాలేదు కదా, ఎగ్జామ్ నేను నీకు కండక్ట్ చేయలేను, నువ్వు హెచ్ఓడి గారి దగ్గర పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి హెచ్ఓడి గారి దగ్గర పంపించాను. హెచ్ఓడి గారి దగ్గర మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినట్టున్నాడు. నా దగ్గరికి వచ్చి సార్ మీతోనే మాట్లాడమన్నారండి అని చెప్పాడు. మీరు పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు. నేను హెచ్ఓడి గారికి తన ముందే, స్టూడెంట్ ముందే, నేను ఆల్రెడీ హాల్లోనే ఉన్నాను, మిగతా పిల్లలందరూ ఎగ్జామ్ స్టార్ట్ అయింది రాస్తున్నారు వాళ్ళు. నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే. హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే, నేను అట్లా ఏం పర్మిషన్ ఏం ఇవ్వలేదు, వాడికి అని చెప్పారు. వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు. విన్నావు కదా నువ్వు కూడా, ఆయన పర్మిషన్ ఏం లేదు, నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ, డీన్ గారి దగ్గర నుంచి కానీ, డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ముగ్గురు నుంచి ఎవరినైనా సరే, ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏమైనా తెచ్చుకోగలిగితే నేను అలో చేస్తాను, లేట్ అయినా పర్వాలేదు, నాకు ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళతో పర్మిషన్ తెచ్చుకో అలో చేస్తానని చెప్పాను. వాడు వెళ్ళకుంటే ఇంక అక్కడే హాల్లోనే కూర్చున్నాడు. ఒక పక్క ఎగ్జామ్ జరుగుతూ ఉంది, ఎగ్జామ్ జరుగుతుంది, నువ్వు హాల్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పాను. అయినా సరే వినకుండా వాడు అట్లాగే అక్కడే నిలబడి ఉన్నాడు. ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీతో చెప్పాను, సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది, ఇతను బయటకు తీసుకెళ్ళండి అని చెప్పాను. ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు ఇంకా లోపలికి. రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేశాడు. నేను ఎంత తప్పించుకుందామన్నా గట్టిగా పట్టుకొని పొడవడం స్టార్ట్ చేశాడు. చాలా చోట్ల దెబ్బలు తగిలినాయి నాకు. చేతి దగ్గర కట్ అయింది, తర్వాత వీపు మీద కూడా చాలా కట్ అయింది, కంటి మీద కట్ అయింది. ఈ లోపు ఎగ్జామ్ రాస్తున్న పిల్లలు, మగపిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు. నేను కింద కూడా పడిపోయాను. కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు. ఈ లోపు పిల్లలు మగ పిల్లలు కొంతమంది గట్టిగా పట్టుకొని లాగి వాడిని బయటికి లాగారు.
అంటే కత్తి అంటే షాకా సార్ అది?
చాకు లాంటిదేనండి, చాకు లాంటిదే. అంటే నేను ఐటమ్ ఏంటో అంతగా చూడలేదు ఆ టైంకి నేను. కానీ నాకు అప్పుడే బ్లడ్ అయితే విపరీతంగా కారిపోతుందండి. అక్కడ ఎగ్జామ్ హాల్లోనే చాలా బ్లడ్ కారిపోతుంది, చాలా చోట్ల పొడిచేసాడు. నన్ను వెంటనే మా కాలేజీ సిబ్బంది మా ట్రిపుల్ IT హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ,
అంటే చదువుకునే పిల్లోడి దగ్గర చాకు ప్రాబబుల్గా వచ్చాడు సార్.
మరి అదే తెలియదండి, అంటే మరి ప్రీ ప్లాన్డ్గానే వచ్చాడేమో మరి తెలియదు నాకు అది. ఎందుకంటే అతనికి 2-3 సార్లు చెప్పున్నాం, నీకు అటెండెన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్కి కూడా ఎలిజిబుల్ కావు, మినిమం 75% అటెండెన్స్ ఉండాలి నామ్స్ ప్రకారం, నీకు అసలు 0 అటెండెన్స్ ఉంది, 0 అటెండెన్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్ ఎట్లా రాస్తావు, నువ్వు ఎలిజిబుల్ కాదు ఎగ్జామ్ కని కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది తనకి. బహుశా ప్రిపేర్డ్గా వచ్చాడేమో అని అనుకుంటున్నాను.
అతని యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది సార్?
యాటిట్యూడ్ క్లాస్కి రాడంటే హాస్టల్లోనే ఉంటాడు. ఈ 13 మంది ఒకలా ఉంటారు, వీడు ఒక్కడే ఒకలా ఉంటాడండి. వాళ్ళు 13 మంది కూడా కలవడు అసలు. ఆ 13 మంది ఏ ఒక్కరితో కూడా తనకి సన్నిహితంగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు, వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడడం కానీ ఇది కానీ ఎప్పుడూ లేదండి.
ఎక్కడ సార్? ఎక్కడ అతను ప్రాపర్?
వాళ్ళు ప్రాపర్ అటువైపు అనుకుంటాను, విజయనగరం.
జనగామ మండలం పెంబర్తి మహాత్మా జ్యోతిరావు ఫూలే బాలికల గురుకుల పాఠశాలలో పెద్ద ఎత్తున ఆందోళన చోటు చేసుకుంది. బీర్ బాటిల్తో ఓ ప్రైవేట్ వ్యక్తి కళాశాలలోకి ప్రవేశించడాన్ని గమనించిన తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని వారు మండిపడ్డారు. బాలికల హాస్టల్లోకి మద్యం బాటిళ్లతో ప్రవేశించడం వల్ల విద్యార్థినుల భద్రతకు పెద్ద ముప్పు ఏర్పడుతుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై తక్షణ చర్యలు తీసుకోవాలని, పాఠశాలలో భద్రతా చర్యలు కట్టుదిట్టం చేయాలని వారు అధికారులను డిమాండ్ చేశారు.
ఉన్నప్పుడు ఎన్ని పోతున్నాయో లోపల.
మనం లొల్లి పెట్టబడితే వాడికి ఏదో తప్పైంది అనాలి కానీ
మేము చూసినాం కాబట్టి ఇలా నిలదీసి అడగలిగినాం. మేము చూడనప్పుడు నైట్ పూట ఎన్ని పోయినా మాకు తెలియదు కదా మేడం.
అట్లా అనిపిస్తుంది. మన పెద్ద పిల్లలు ఉండ్రు ఇలా.
అట్లా అనిపిస్తే మన పిల్ల ఇలా లేడీస్ పిల్లలు ఉన్నారు, మన పెద్ద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
ఏ ఒక్కరు వచ్చినా ఫంక్షన్ వచ్చినా నువ్వు ఎంత మందితో చేసుకున్నా నాకేంది? కానీ ఇప్పుడు
మీరు 10 మందికి సమాధానం చెప్పలేరు కానీ కొంచెం ఉన్నంత వరకైనా పిల్లలు జాగ్రత్తగా చూసుకునేటట్టు పిల్లలు మేడం, మీ మీద నమ్మకం
తప్పకుండా నాకు కూడా పిల్లలే సార్ వాళ్ళు.
కాదా మేడం?
నాకు కూడా పిల్లలే.
దానికి ఎట్లా
మీరు నమ్మినా నమ్మకపోయినా అడిగి చూడండి.
ఉండాలి, అవును ఉండాలి, వాచ్మెన్ గారు ఉండాలి.
చెప్పు, ఇప్పుడు వాళ్ళందరూ నన్ను తప్పు పడుతున్నారు. ఎవరి సమాధానం అమ్మా? 7 గంటలకు వస్తే రాత్రి 7 గంటలకు వస్తున్నా నేను. సోయలేదా నీకు? తిండి పెడతాన్నా, కరెంట్ ఇస్తున్నా, నీళ్ళు ఇస్తున్నా, ఇంకా మందు కూడా ఇయ్యరా?
మేడం పర్మిషన్ తెచ్చుకో.
సిరిసిల్ల జేఎన్టీయూ తాత్కాలిక క్యాంపస్ సమస్యలపై విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. కాలేజీ మొత్తం 8 తరగతులు మాత్రమే ఉండటంతో పాటు ప్రాక్టికల్స్ కోసం కొండగట్టు జేఎన్టీయూకు వెళ్లాల్సి వస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ నుంచి కాలేజీకి ప్రతిరోజు 2 కిలోమీటర్లు నడవాల్సి వస్తోందని ఆరోపించిన విద్యార్థులు తమకు పర్మనెంట్ క్యాంపస్ ఇచ్చి ప్రాక్టికల్స్ ను సిరిసిల్లలోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల ఆందోళనతో అక్కడ భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
కాలేజ్ స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది సార్. మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చిర్రు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసిర్రు, మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేదు, క్లాసెస్.
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు?
క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి. క్యాంపస్ రూమ్స్ లేవు కరెక్ట్ గా.
ఒక క్లాస్ కంటే ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేము. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి
అసలు ఏం బేసిక్.
మరో న్యూస్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.